చెత్తకు సంబంధించి ప్రస్తుత కూటమి ప్రభుత్వం సరికొత్త నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే చెత్తే కదా అనుకుంటే అది చిన్న విషయం కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో చెత్తకు సంబంధించి చాలా విప్లవాత్మక మార్పులే తీసుకొచ్చారు ఆయన, చాలా సంస్కరణలు తీసుకున్నారు. ఏంటి అంటే తడి చెత్త వేరు పొడి చెత్త వేరు అంటూ ఇంటింటికి డస్ట్బిన్లు పంపిణీ చేశారు. అంటే అది తెలంగాణలో కూడా జరిగింది అనుకోండి, ఆంధ్రప్రదేశ్లో కూడా దాన్ని కంటిన్యూ చేశారు. అలాగే ఆ తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా వేసుకునేలాగా ప్రత్యేక ఆటోలను కూడా తీసుకొచ్చేవారు. ఇంతకుముందు మనకు గుర్తుంటే ఒక పెద్ద ట్రాక్టర్ వచ్చేది, లేదంటే ఒక లారీ వచ్చేది. ఈ చెత్త అంతా చిన్న చిన్న బళ్ళల్లో వేసుకొని దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ అందులో డంప్ చేసుకొని దాన్ని తీసుకెళ్ళి డంపింగ్ యార్డ్లో వేసేవారు. అవి ఎప్పుడో ఒకసారి మున్సిపల్ కార్మికులు రోజు అయితే ఇంటికి రారు, అప్పుడప్పుడు. ఎప్పుడైతే ఈ ప్రైవేట్ వాహనాలను జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడో ప్రతిరోజు అవి వచ్చుతా రావ రావడం, మనకి ఇచ్చిన డస్ట్బిన్లు బయట పెడితే కనుక వాళ్ళు తీసుకొని అందులో వేసుకోవడం, ఒకవేళ ఎప్పుడైనా రాకపోతే స్థానికంగా ఉన్న ఆ సచివాలయానికి ఫిర్యాదు చేస్తే వెంటనే వాళ్ళు వాళ్ళతో మాట్లాడడం, పంపించడం, ఇవన్నీ జరిగేవి. ఇప్పుడు మొత్తం ఆ విధానాన్ని తీసేస్తున్నారు. ఇంకా ఈ చెత్త ఆటోలు రేపటి నుంచి రావు కంప్లీట్గా. ఇక నుంచి పాత విధానం ప్రకారమే మున్సిపల్ వాహనాల్లోనే ఇక నుంచి చెత్త తరలించాలి. ఈ ఆటోలు ఏవైతే ఉన్నాయో పట్టణాల్లో ఇళ్ల నుంచి సేకరించే చెత్త డంపింగ్ యార్డులకు తరలించి వినియోగిస్తున్న ఆటోలు ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్గా నిషేధించేసింది కూటమి ప్రభుత్వం. ఇక నుంచి నగరపాలక సంస్థ వాహనాలు మాత్రమే వస్తాయి. పొరుగు సేవల కింద పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల్ని ఈ సేవలకు ఉపయోగించుకోవాలని చూస్తుంది. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక కార్యాచరణ కూడా సిద్ధం చేస్తుంది. దీని ఫలితంగా వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రజలు ముక్కు పిండి వసూలు చేసిన చెత్త పన్ను ఏదైతే ఉంటుందో దాన్ని రద్దు చేస్తున్నామని చెప్తుంది. వాస్తవానికి అప్పట్లో చెత్త పన్ను వేశారు కరెక్టే, కాకపోతే ఇప్పుడు చెత్త పన్ను వేయకుండా ఉంటున్నారా? ఎవరైనా ఇంటి పన్ను కట్టిన వాళ్ళు చూస్తే ఆ ఇంటి పన్ను రసీదులో ఉంటుంది చెత్త పన్నుకు సంబంధించి అందులో డస్ట్కి సంబంధించి ఫైన్ అని చెప్పి అది వేస్తున్నారు ఏడాదికి ఒకసారి. అంటే కొన్ని కొన్ని తెలియకుండా వేస్తారు, దాన్ని ఎవరు పట్టించుకోరు, అప్పుడు కూడా వేశారు. అలాగే మనం మామూలుగా ఇంటింటికి ఒక యాభై రూపాయలు ఎంత ఇచ్చేవారు అది అది ఇప్పుడు అలాగని ఇప్పుడు వీళ్ళకు కూడా ఇవ్వకపోతే, పారిశుద్ధ్య కార్మికులకి ఇవ్వకపోతే తీసుకుంటారా ఫ్రీగా? వాళ్ళకు కూడా నెలకంత ఇవ్వాలి, పండగలు వచ్చినప్పుడు మామూలు ఇవ్వాలి. ఇది తప్పదు, ప్రతి ఇంటికి ఇది భరించాల్సిందే, అది మామూలే. ఆ మామూలు అనేవి కామనే. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఏదో ఇక్కడ చెత్త పన్ను ఉండదు ఇదంతా దా ఇప్పుడు ప్రజలు ఆ ఇచ్చి యాభై రూపాయల గురించి వంద రూపాయల గురించి ఎవరు ఆలోచించరు. ఇంట్లో ఉన్న చెత్త బయటికి వెళ్ళిందా లేదా అని చూసుకుంటారు. ఇంతకుముందు ఏమయ్యేది, వీధి చివర ఒక చెత్త కుండి అని ఒకటి ఉండి అందులో పోసేవారు, ఎప్పుడుకో వచ్చి తీసుకునేవారు. దాని నుంచి వచ్చే దుర్గంధం, ఆ చెత్త, ఆ కంపు భరించలేక దానివల్ల వచ్చే అనారోగ్యాలు, డయేరియాలు, మలేరియాలు, ఆ ప్రాంతంలో ఉండే దోమలు, ఇవన్నీ ఉండకూడదనే కదా ప్రైవేటు ఆటోలు పెట్టి చెత్తను తరలించి డంపింగ్ యార్డు తరలించడం ఇవన్నీ చేశారు. మళ్ళీ మేము వచ్చాం, అవి తీసేసాం, మీకు రేపు నుంచి చెత్త పన్ను ఉండదు అంటే చెత్త పన్ను ఉండదేమో కరెక్టే, కాకపోతే ఆ రోగాల మాట ఏంటి, ఆ దుర్గంధం మాట ఏంటి, ఆ కంపు మాట ఏంటి? ఒక్కొక్క రకంగా పాత విధానాన్ని అమలు చేయాలి, కొత్త సంస్కరణ తీసుకురావాలి అని ఆలోచిస్తాయి ప్రభుత్వాలు ఎప్పుడు కూడా. కాకపోతే ప్రజలకి ఏది సౌకర్యం, ఏది మంచి వెసులుబాటు అని ఆలోచిస్తే బెటర్.